మాలా సిన్హా జననం పంతొమ్మిది వందల ముప్పై ఆరు నవంబరు పదకొండు. ప్రసిద్ధి చెందిన భారతీయ నటి. ఆమె హిందీ, బెంగాలీ, నేపాలీ చిత్రాలలో పనిచేసింది. మొదట్లో ప్రాంతీయ సినిమాతో కెరీర్ ప్రారంభించింది. ఆమె పంతొమ్మిది వందల యాభైల చివరి నుంచి పంతొమ్మిది వందల డెబ్బైల ప్రారంభం వరకు హిందీ చిత్రసీమలో అగ్రశ్రేణి నటిగా ఎదిగింది. ఆమె కెరీర్లో గురుదత్ ప్యాసా పంతొమ్మిది వందల యాభై ఏడు, యష్ చోప్రా ధూల్ కాఫూల్ పంతొమ్మిది వందల యాభై తొమ్మిది, ఫిర్ సుబహ్ హోగి పంతొమ్మిది వందల యాభై ఎనిమిది లతో లాంటి చిత్రాలతో పేరొందిన మాలా సిన్హా వందకు పైగా సినిమాలలో నటించింది. మాలా సిన్హా కిషోర్ కుమార్, ఉత్తమ్ కుమార్, దేవ్ ఆనంద్, ధర్మేంద్ర, రాజ్ కుమార్, రాజేంద్ర కుమార్, బిస్వజిత్, మనోజ్ కుమార్, రాజేష్ ఖన్నా తదితరుల సరసన నటించింది. ఆమె పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల అరవై ఐదు వరకు వైజయంతిమాల కంటే అధిక పారితోషికం పొందిన నటి. పంతొమ్మిది వందల అరవై ఆరు నుండి పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు వైజయంతిమాలతో కాస్త తక్కువ. ఆపై పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు షర్మిలా ఠాగూర్తో రెండవ స్థానాన్ని, పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుండి డెబ్బై మూడులో సాధన నందా కర్ణాటకితో మూడవ స్థానంలో ఆమె పారితోషికం ఉండేది. అనేక అవార్డులు, నామినేషన్లు అందుకున్న ఆమెకు రెండు వేల పద్దెనిమిదిలో Filmfare life time achievement award కూడా లభించింది. విషయాలు. జీవితం తొలి దశలో నేపాల్ నుండి భారతదేశంలోని పశ్చిమ బెంగాల్కు వలస వచ్చిన క్రిస్టియన్ నేపాలీ దంపతులకు మాలా సిన్హా జన్మించింది. ఆమె తండ్రి పేరు ఆల్బర్ట్ సిన్హా. మాలా సిన్హా అసలు పేరు ఆల్డా. కలకత్తా, ప్రస్తుతం కోల్కతా లోని స్కూల్లో ఆమె స్నేహితులు ఆమెను డాల్డా అని పిలిచి ఆటపట్టించేవారు. కాబట్టి ఆమె చైల్డ్ ఆర్టిస్ట్గా తన మొదటి అసైన్మెంట్ పొందిన తర్వాత తన పేరును బేబీ నజ్మాగా మార్చుకుంది. ఆ తర్వాత నటిగా తన పేరును మాలా సిన్హాగా మార్చుకుంది. చిన్నతనంలో డ్యాన్స్, పాటలు నేర్చుకుంది. ఆమె ఆల్ ఇండియా రేడియోలో గాయని అయినప్పటికీ ఆమె ఎప్పుడూ సినిమాల్లో ప్లేబ్యాక్ సింగింగ్ చేయలేదు. అయితే ఆమె గాయనిగా పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు వరకు అనేక భాషలలో స్టేజ్ షోలు చేసింది. వ్యక్తిగత జీవితం. మాలా సిన్హా పంతొమ్మిది వందల అరవై ఆరులో నేపాలీ నటుడు చిదంబర్ ప్రసాద్ లోహానిని వివాహం చేసుకున్నారు. ఈ జంట నేపాలీ చిత్రం మైతీఘర్ పంతొమ్మిది వందల అరవై ఆరు లో కలిసి నటించారు. ఆయనకి నేపాల్లో ఎస్టేట్ ఏజెన్సీ వ్యాపారం ఉంది. ఆమె వివాహం తర్వాత ఆమె సినిమా షూటింగ్ల కోసం ముంబైకి వచ్చి ఉంటుంది. ఆమెకు ఒక కుమార్తె ప్రతిభా సిన్హా, ఒక మాజీ బాలీవుడ్ నటి. ఏప్రిల్ రెండు వేల పదిహేడులో మాలా సిన్హా చనిపోయింది. అవార్డులు, నామినేషన్లు. పంతొమ్మిది వందల అరవై ఐదులో జహానారా చిత్రానికి ఉత్తమ నటి హిందీ పురస్కారం, బెంగాల్ ఫిల్మ్ జర్నలిస్ట్స్ అసోసియేషన్ అవార్డులు. పంతొమ్మిది వందల అరవై ఏడులో హిమాలయ్ కీ గోద్ మే చిత్రానికి ఉత్తమ నటి హిందీ పురస్కారం, బెంగాల్ ఫిల్మ్ జర్నలిస్ట్స్ అసోసియేషన్ అవార్డులు.
ఫిల్మ్ఫేర్ అవార్డుల నుంచి ఉత్తమ నటిగా ధూల్ కా ఫూల్, బహురాణి, జహానారా, హిమాలయ్ కీ గోద్ మే చిత్రాలకు వరుసగా పంతొమ్మిది వందల అరవై, పంతొమ్మిది వందల అరవై నాలుగు, పంతొమ్మిది వందల అరవై ఐదు, పంతొమ్మిది వందల అరవై ఆరు సంవత్సరాలలో ఎన్నికైంది. రెండు వేల పద్దెనిమిదిలో ఫిల్మ్ఫేర్ అవార్డుల నుంచి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, రెండు వేల ఏడులో స్క్రీన్ అవార్డుల నుంచి లైఫ్ టైమ్ అచీవ్మెంట్ అవార్డు, రెండు వేల నాలుగులో సిక్కిం ప్రభుత్వంచే సిక్కిం సమ్మాన్ అవార్డు, రెండు వేల ఐదులో నేషనల్ ఫిల్మ్ అవార్డ్స్ నేపాల్ నుంచి మైతీఘర్ చిత్రానికి క్రిటిక్స్ అవార్డు, రెండు వేల పదమూడులో కెల్వినేటర్ జిఆర్ ఎనిమిది మహిళా అవార్డులు, జీవితకాల సాఫల్య పురస్కారం, రెండు వేల పదిహేడులో ఎల్జీ ఫిల్మ్ అవార్డ్ మైతీఘర్ చిత్రానికి ప్రత్యేక గౌరవం, రెండు వేల ఇరవై ఒకటిలో సినిమా రంగంలో ఆమె కషికి దీనానాథ్ మంగేష్కర్ విశేష్ పురస్కార్.